నీకు కావాలంటే నేను పంపిస్తా, నేను పంపిస్తా. ఆ ఫోటో నేను పంపించింది.
తెలుగుదేశం పార్టీ అధినేత, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు అరెస్ట్ చేసిన గడ్డ, ఈ గడ్డ మీద అడుగు పెట్టంగానే గతం గుర్తొచ్చి కొంచెం బాధ అనిపించింది. ఫయాజ్ గారి నేతృత్వంలో ఫరూక్ గారి అబ్బాయి ఈ స్వాగతం చూస్తే ఒళ్ళు పులకరించిపోయింది. చంద్రబాబు గారికి తెలుగుదేశం పార్టీకి ఉన్న అభిమానులు చూస్తుంటే ఉత్సాహంతో ఉరుకులేస్తుంది. ఇది రాజకీయ యాత్ర కాదు, దైవ సంకల్పం, దేవుడి దగ్గరికి వెళ్తున్న మొక్కు ఇది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు, అయ్యా మీరు ప్రాణాలతో బయటకు వస్తే స్వామి ఏడుకొండలవాడ సార్ని ప్రాణాలతో బయటకు తీసుకురండి, నా గడప నుంచి మీ గడప దాకా నడిచొస్తానన్న భాగంలో ఈరోజు ఇక్కడికి రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేయడం జరిగింది. అందరు ఇదే అభిమానంతో ఆశీర్వాదంతో ఇంకా ముందడుగేసి ఫిబ్రవరి పదికంతా స్వామివారి పాదాల దగ్గర దర్శనానికి వెళ్తాను. ఈ యాత్రలో ముఖ్యంగా నంద్యాలలో ఫయాజ్ అన్న నేతృత్వంలో జరిగిన ఈ స్వాగతం నా జీవితంలో మర్చిపోలేంది. Thank you Farooq గారికి కానీ, నా మిత్రుడు రియాజ్కి కానీ, ఫిరోజ్ ఫిరోజ్కి కానీ, ఫయాజ్ అన్న గారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నంద్యాల తెలుగుదేశం కార్యకర్తలకు, చంద్రబాబు గారి అభిమానులందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ముప్పై ఐదు కిలోమీటర్లు అయింది సార్ ఇప్పటికి, ఐదు వందల అరవై కిలోమీటర్లు అన్న సార్. అంత అద్భుతంగా ఉంది. కానీ ముఖ్యంగా నంద్యాల గడ్డ మీదుగా ఫయాజ్ గారు చేసింది చాలా మరుపురాని ఈ స్వాగతం నాకు చాలా తృప్తినిచ్చింది, ఉత్సాహాన్ని ఇచ్చింది, ఇంకా ఇంకా నడవాలి అనిపించిన ఆనందాన్ని ఇచ్చింది. ఈ సందర్భంగా ఫయాజ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్న.
బండ్ల గణేష్ అన్న పెద్ద పని పెట్టుకున్నారు. మీ అందరికి తెలుసు, నంద్యాలలోనే మా సార్ చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ చేశారని. అదే గడ్డ మీద మనం ఈ అన్నకి స్వాగతం పలుకుతున్నాము. అన్న, మీరు చాలా పెద్ద పెద్ద పని పెట్టుకున్నారు. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది, ఇక్కడి నుంచి మీకు బాగా కష్టం అవుతుంది. అయినా మీరు ఈ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలని, ప్లస్ మీరు మీరు ఎక్కడెక్కడ స్టాప్ చేస్తున్నారో అక్కడక్కడ మీరు తిరుపతి లడ్డు గురించి కూడా ఎత్తండి. వాళ్ళ ఇప్పుడు చూశారు ఈ తిరుపతి లడ్డు దీని గురించి, దాని గురించి మా మాట్లాడాలని నేను అందరు కోరుతున్నాను. మీ అందరు.